శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఆ పాండవులు ద్వైతవనం నుంచి కామ్యకవనంలోకి ప్రవేశించారు. కామ్యకవనంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని చూడడానికి శ్రీకృష్ణుడు అక్కడికి వచ్చాడు. వచ్చేటప్పటికి ఆ శ్రీకృష్ణుడు వచ్చేటప్పటికి పాండవులకి అమితమైన ఆనందం కలిగింది. ఆహా, మాకు ఆ కృష్ణుడు సత్యభామ సహితుడే వచ్చాడు. వెంటనే ఆ శ్రీకృష్ణుడు ఆ పాండవులను చూసి చాలా ఆనందించాడు. ధర్మరాజుకి నమస్కారం చేశాడు, అట్లాగే భీమసేనుడికి నమస్కారం చేశాడు. తన తోటి సమాన వయస్కుడైనటువంటి అర్జునుడిని ఆలింగనం చేసుకున్నాడు. అట్లాగే నకుల సహదేవుల్ని ఆశీర్వదించాడు. ఈ విధంగా అందరూ కలిసి మళ్ళీ చాలా ఆనందంగా ఉన్న సమయంలో శ్రీకృష్ణుడు చెప్పాడు ధర్మరాజుతోటి, మహానుభావ, చాలా ఒక ధర్మానికి కట్టుబడి నువ్వు నీ జీవనాన్ని సాగించావయ్యా, అందువల్ల నీ కీర్తి చిరస్థాయిగా ఉంటుంది. ఎందుకంటే నీకు బలపౌరుషాలు ఉన్నటువంటి వాళ్ళు అయ్యి ఉన్నప్పటికీ కూడా మీరు ధర్మానికి కట్టుబడి ఉండి ఉన్నటువంటి వాళ్ళై ఈ వనవాసాన్ని అంగీకరించి ఈ విధంగా మీరు వచ్చి ఆ పన్నెండు సంవత్సరాల వనవాసాన్ని సంపూర్ణం చేసుకుంటున్నారు. ఇంక ఈ అజ్ఞాతవాసం కూడా మీరు తొందరలోనే సంపూర్ణం చేసుకుంటారు. చేసుకున్న తర్వాత నువ్వు నీ అధీనంలో మా యదువీరులందరూ కూడా ఉన్నారయ్యా. నువ్వు ఏమని ఆజ్ఞాపిస్తే ఆ ప్రకారంగా చేయడానికి వాళ్ళందరూ కూడా చాలా సంసిద్ధతలో ఉన్నారు. అందువలన యుద్ధానికి వచ్చి ఈ అన్యాయ అన్యాయాన్నే ధర్మంగా ఆలోచన చేసుకుని చేసుకునేటువంటి ధార్తరాష్ట్రులందరినీ కూడా సంహరించడానికి, యుద్ధంలో మీకు బాసటగా నిలవడానికి మేమందరము కూడా ఇక్కడ ఉన్నామయ్యా అని ధర్మరాజుకి తెలియజేస్తే అప్పుడు ధర్మరాజు అన్నాడు, మహానుభావ, నువ్వు ఉండగా మాకేం కావాల్సిందే ఉందయ్యా, నువ్వు ఎప్పటికీ కూడా మా అందరికీ కూడా నువ్వు ఒక్కడవే గతివయ్యా. ఎందుకంటే ఏ పని మేము చెయ్యాలన్నా నువ్వు ప్రక్కన లేకపోతే మేమేమీ చేయలేము. మమ్మల్ని అందరిలోనూ మా అందరిలోనూ ఒక చైతన్య రూపమైనటువంటి శక్తివి నువ్వు, నువ్వు నడిపిస్తేనే మేము ముందరికి నడవగలము. అందువలన అటువంటివయ్యా వాడవు నువ్వు. పాండవులు సత్యవంతులు అనేటువంటి నీ అభిప్రాయం శాశ్వతంగా అలాగే ఉండనివ్వయ్యా. ఏ అందువలన కౌంతేయులు ఎప్పుడు నీ అధీనంలో వాళ్ళే అంటూ ధర్మరాజు అనేకములైనటువంటి మాటలు ఆ కేశవుడితోటి శ్రీకృష్ణ పరమాత్మతోటి చెబితే, ఆ విధంగా కృష్ణుడు ధర్మరాజు మాట్లాడుతున్న సమయంలోనే ధర్మస్వరూపుడైనటువంటి మార్కండేయుడు అక్కడికి వచ్చాడు. మార్కండేయ మహర్షి అక్కడికి వచ్చాడు. వచ్చేటప్పటికి ఆయన్ని చూసేటప్పటికీ పాండవులకి శ్రీకృష్ణుడికి కూడా చాలా ఆనందం వేసింది. వెంటనే ఆయనకి చేయవలసినటువంటి అతిథి సత్కారాలన్నీ చేశారు. ఆయన చక్కగా సుఖాసీనుడయ్యాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆయనతోటి ఈ విధంగా అంటున్నాడు, శుశ్రూషవః పాండవాస్తే బ్రాహ్మణాశ్చ సమాగతాః ద్రౌపదీ సత్యభామా చ తథాహం పరమం వచః పురావృత్తాః కథా పుణ్యా సదాచారాన్ సనాతనాన్ రాజ్ఞాం స్త్రీణాం ఋషీణాం చ మార్కండేయ విచక్ష్వనః. కృష్ణుడు చెబుతున్నాడు, మార్కండేయ మహర్షి, ఇక్కడ చేరినటువంటి బ్రాహ్మణులు, పాండవులు, ద్రౌపది, సత్యభామ, నేను కూడా మేమందరము కూడా నీ నోటమ్మటి వచ్చేటువంటి మధురమైనటువంటి మాటలు వినాలనుకుంటున్నామయ్యా. ఎందుకంటే ప్రాచీనమైనటువంటి రాజులకు, స్త్రీలకు, మునులకు సంబంధించినటువంటి అన్ని విషయాలు, ఎందుకంటే నువ్వు చిరంజీవివి, ఎప్పటి నుంచో ఉన్నటువంటి వాడవు, నీకు తెలియనటువంటి చరిత్ర లేదు, నీకు తెలియనటువంటి విషయం ఏం లేదు. అందువలన అటువంటి వాటిని సంబంధించినటువంటి చరిత్రను, కథలను, సనాతనమైనటువంటి సదాచారాలని మాకు నువ్వు తెలియజేయాలి అని ఆ మార్కండేయ మహర్షిని శ్రీకృష్ణ పరమాత్మ ప్రార్థించట. తేషు తత్రోపవిష్టేషు దేవర్షిరపి నారదః ఆజగామ విశుద్ధాత్మా పాండవానవలోకకః. వాళ్ళక్కడ అలా కూర్చుని ఉండగానే దేవర్షి అయినటువంటి పరిశుద్ధ మనస్కుడైనటువంటి నారద మహర్షి కూడా అక్కడికి పాండవులను చూద్దామనేటువంటి కోరికతో అక్కడికి వచ్చేట. తమప్యథ మహాత్మానం సర్వే తే పురుషర్షభాః పాద్యార్ఘ్యాభ్యాం యథాన్యాయం ఉపతస్థుర్మనీషిణః. ఆ బుద్ధిమంతులైనటువంటి పాండవులు చక్కగా వచ్చినటువంటి మహాత్ముడైనటువంటి నారదునికి అర్ఘ్యపాద్యాదులన్నీ ఇచ్చి చక్కగా ఆయన్ని కూడా శాస్త్రోక్త రీతిలో అర్చించినటువంటి వాళ్ళై ఆయనకి కూడా సుఖాసీనుడయ్యాడు. అలా చేశారు. నారదస్త్వద దేవర్షి జ్ఞాత్వా తాం సుకృతక్షణాన్ మార్కండేయస్య వదత తాం కథాం అన్వబోధత. అప్పుడు ఆ నారద మహర్షి కూడా వాళ్ళందరూ కూడా కథాశ్రవణంలో కుతూహలంగా ఉన్నారు అనేటువంటి విషయాన్ని గ్రహించాడు. గ్రహించి మార్కండేయ మహర్షి చెప్పేటువంటి విషయాలన్నీ కూడా తాను కూడా వినడానికి ఉత్సుకత చూపించాడు. ఉవాచ చైనం కాలజ్ఞ స్మయన్నివ సనాతన బ్రహ్మర్షే కథ్యతాం యత్తే పాండవేషు వివక్షితం. ఆ కాలజ్ఞుడైనటువంటి శ్రీకృష్ణుడు నవ్వుతూ, బ్రహ్మర్షి పాండవులకి మీరు చెప్పదలిచిందంతా కూడా చెప్పండి అని మార్కండేయంతో ప్రా మార్కండేయంతో చెప్పేట. చెప్పేటప్పటికి ఏవముక్త ప్రత్యువాచ మార్కండేయో మహాతపాహ క్షణం కురుధ్వం విపులం ఆఖ్యాతవ్యం భవిష్యతి. ఆ శ్రీకృష్ణుడు మాటలు విన్నాడు మహాతపస్వి అయినటువంటి మార్కండేయుడు.
వెంటనే ఆయన మీకు చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయ్యా, అందువలన ఏకాగ్ర చిత్తులై మీరు అందరూ కూడా సావధానంగా వినండి, నేను చాలా విషయాలు చెప్దామనే వచ్చాను అని చెప్పట. ఏవ ముక్తాః క్షణం చక్రుః పాండవాః సతైర్ద్విజైః మధ్యందినే యదాదిత్యం ప్రేక్షంతస్తే మహామునిం. ఆ మాట విని పాండవుల బ్రాహ్మణుతో సహా మధ్యందిన మార్తాండుణ్ణి చూస్తున్నట్టుగా, అంటే సూర్యుళ్ళ వెలిగిపోతున్నటువంటి ఆ మార్కండేయ మహర్షిని చూస్తున్నట్టుగా వాళ్ళు ఆ మార్కండేయ మహర్షి కేసు అలా చూస్తూ ఉన్నారట. తం వివక్షంతమాలక్ష్య కురురాజో మహామునిం కథా సంజననార్థాయ చోదయామాస పాండవ. అయితే మార్కండేయుడు వాళ్ళకి అనేక విషయాలు చెప్పాలి అని అనుకున్నాను అని చెప్పాడు. అందువలన ఆ మార్కండేయుడు చెప్పబోయే ముందర యుధిష్ఠిరుడు నువ్వు చెప్పవలసినటువంటి విషయాలన్నీ కూడా సవివరంగా సవిస్తరంగా మాకు తెలియజేవయ్యా అని చెప్పడం కోసమని ఆయనకి ప్రోత్సహిస్తూ ఆయన్ని ఆయనతోటి ఈ విధంగా ధర్మరాజు వినయంగా అంటున్నట. భవాన్ దైవత దైత్యానాం ఋషీణాం చ మహాత్మనాం రాజర్షీణాం చ సర్వేషాం చరితజ్ఞ పురాతనః. మహానుభావా, నువ్వు దేవతలతో సమానమైనటువంటి వాడవయ్యా. దేవతలు, దైత్యులు, మహర్షులు, రాజర్షులు అందరి యొక్క చరిత్రలు కూడా తెలిసినటువంటి వాడవు నువ్వు. నీకు తెలియనటువంటి విషయం ఏం లేదు. సేవ్యశ్చ ఉపాసితవ్యశ్చ మతో న కాంక్షిత స్థిరం అయంచ దేవకీ పుత్ర ప్రాప్తోస్మానవలోకకః. ఎప్పటి నుంచో మేము మిమ్మల్ని చూడాలని, మిమ్మల్ని సేవించాలని మేము కోరుకుంటున్నాము. ఆ భాగ్యం మాకు ఇప్పటికి కలిగిందయ్యా. ఇదే సమయానికి శ్రీకృష్ణుడు కూడా మమ్మల్ని చూడాలని వచ్చాడు. అది ఇంకా ఆనందంగా ఉంది. భవత్యేవ హి మే బుద్ధి దృష్ట్వాత్మానం సుఖాచ్యుతం ధార్తరాష్ట్రాంచ దుర్వృత్తాన్ రుజ్యత ప్రేక్ష సర్వసః. సుఖాలకి దూరమైనటువంటి నన్ను దుర్మార్గులై కూడా సమృద్ధిని పొందుతున్నటువంటి ధార్తరాష్ట్రుని చూసి నేను నా మనసులో ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే నేను ధర్మాన్ని వేళ్లాడుతూ ధర్మాన్ని పట్టుకుని నడుపు నిలబడడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఎప్పుడు నా మనసు అధర్మం వైపు ప్రయాణం చేయదు, ఎప్పుడు అసత్యం వైపు ప్రయాణం చేయదు. ధార్మికమైనటువంటి మంచి బాటలోనే నడవాలని ఒక కృతనిశ్చయంతో ఉన్నటువంటి వాడిని ఎప్పుడూ సజ్జనుల యొక్క సాంగత్యాన్ని కోరుకుంటూ ఉంటాను. ఎప్పుడు ఎంతమంది మహర్షులు ఎన్ని మంచి మాటలు చెబుతున్నారో ఆ మాటలన్నీ వింటాను, ఆచరిస్తాను. అటువంటి బుద్ధి కలిగినటువంటి నేను ఇలా సుఖాలకి దూరమే ఉన్నాను. దుర్మార్గమైనటువంటి ప్రవర్తన కలిగి కూడా సమృద్ధిని పొందుతున్నారు ధార్తరాష్ట్రులు. వాళ్ళని చూసి నేను అనుకుంటూ ఉంటాను మనసులో, కర్మణ పురుషకర్త శుభస్యాప్యశుభస్య వా సఫలం తదుపాస్నాతి కథం కర్త స్విదీశ్వర కుతో వా సుఖ దుఃఖేషు నృణాం బ్రహ్మవిదాంబర ఇహ వా కృతమన్వేతి పరదేహేధవా పునః.
మంచి పనైనా చెడ్డ పనైనా చేసేవాడు ఎవడు? కర్త ఎప్పుడు పురుషుడే అవుతాడు. అయితే దాని ఫలాన్ని మరి తాను చేసిన పనికి ఫలాన్ని ఎవరు అనుభవించాలి? ఆ చేసినటువంటి వాడే అనుభవించాలి. అందువలన ఎప్పుడు ఏ పని చేసినప్పటికీ కూడా అక్కడ చేసేటువంటి కర్తగా ఉండేటువంటి వాడు పురుషుడే. అందువలన దాని ఫలాన్ని ఎప్పుడు కూడా తానే అనుభవిస్తాడు. ఏ కానీ పరమాత్మ ఎప్పుడు కర్త కాడు. బ్రహ్మజ్ఞాని సుఖ దుఃఖాలకి కారణాలైనటువంటి కర్మలపై ఆయన అడుగుతున్నాడు, బ్రహ్మజ్ఞాని అయ్యా నువ్వు మహానుభావ మహర్షి, సుఖ దుఃఖాలకి కారణాలైనటువంటి కర్మలపై మనుషుల యొక్క బుద్ధి ఎందుకు ఇట్లా చిక్కుకుంటోంది? ఈ ఫలితం, ఇప్పుడు ఈ సుఖ దుఃఖాలు ఉన్నాయి, ఈ సుఖ దుఃఖాల యొక్క ఫలితం మనం ఈ జన్మలో పూర్తిగా అనుభవించలేకపోవచ్చు. అనుభవించకపోతే అది కేవలం ఈ లోకానికి మాత్రమే పరిమితం అవుతుందా, లేకపోతే వీటి యొక్క ఫలం పరలోకానికి కూడా అనువృత్తమవుతుందా? దేహీ చ దేహం సంత్యజ్య మృగ్యమాణ శుభాశుభై కథం సంయుజ్యతే ప్రేత్య ఇహ వా ద్విజసత్తమ. అంతేకాదు మహానుభావ, ప్రాణి దేహాన్ని విడిచిన తర్వాత మరి అప్పుడు ఈ శుభాశుభ కర్మలు ప్రాణిని ఎలా చేరతాయి? ఎందుకంటే వీడు ఈ దేహంతో కొన్ని కర్మలను ఆచరించాడు. ఆ కర్మలకి శుభ ఫలితాలు ఉండొచ్చు, అశుభ ఫలితాలు ఉండొచ్చు, సుఖం ఉండొచ్చు, దుఃఖం ఉండొచ్చు. ఆ సుఖ దుఃఖాలు ఈ దేహంతో ఎక్కడుండగానే వాడు అనుభవించాలి అంటే కొన్ని అనుభవిస్తాడు, పూర్తిగా అనుభవించలేకపోవచ్చు. అనుభవించలేకపోయిన తర్వాత ఈ ప్రాణి దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత సూక్ష్మదేహాన్ని పొంది వెళ్ళిపోయినప్పుడు మరి ఈ ప్రాణి దేహంతో చేసినటువంటి ఈ సుఖ దుఃఖాల యొక్క ఫలాలు ఆ ఆ ప్రాణి అతన్ని ఎలా చేరతాయి? ఏ వీటికి ఇహపరలోకాల్లో ఈ కర్మఫలాలతో జీవుడికి సంయోగం ఎట్లా జరుగుతుంది? ఐహిలో I ఐహలౌకికమేవేహ ఉతాహో పారలౌకికం క్వచ కర్మాణి తిష్టంతి జంతో ప్రేతస్య భార్గవ. ఈ కర్మఫలాలన్నీ కూడా ఈ లోకంలోనే మనకు సమకూరుతాయా, లేకపోతే పరలోకంలో కూడా సమకూరుతూ ఉంటాయా? మరి ప్రాణి మరణించిపోయిన తర్వాత ఆ ప్రాణి చేసినటువంటి కర్మలు ఎక్కడుంటాయి, కూడా ఎలా వస్తాయి అని ఇవన్నీ అడుగుతున్నాడు ఆయన. తద్యుక్తోయం అనుప్రశ్న, ఇవన్నీ కూడా ఇటువంటి ప్రశ్నలన్నీ కూడా ధర్మరాజు మార్కండేయ మహర్షిని అడిగాడు. అందువల్ల ఈ కర్మఫలాల గురించి చెప్పయ్యా, నేను అనుకుంటూ ఉంటాను ఇటువంటి అవస్థలు నేను పడుతున్నాను అంటే నేను కేవలము దుఃఖాల్ని పొందుతూ సుఖాలకి ఆలవాలంగా ఉండవలసినటువంటి వాడిని నేను దుఃఖాలను పొందుతున్నాను అన్నా, అలాగే దుఃఖం పొందవలసిన పనులు చేసినప్పటికీ సుఖం వాళ్ళు పొందుతున్నారన్నా దీనికి కర్మఫలమే కారణమని నేను భావన చేస్తున్నానయ్యా. అయితే కర్మఫలాలు ఇక్కడితో ముగిసిపోతాయా, పరలోకంలో కూడా ఉంటాయా? ఎలాగవి ఆ పరలోకంలో చేరతాయి అనేటువంటి విషయాలన్నీ కూడా ప్రశ్నించాడు. ప్రశ్నిస్తే అప్పుడు ఆ మార్కండేయ మహర్షి ఆ ధర్మరాజు యొక్క మనోగతాన్ని తెలుసుకున్నాడు. తెలుసుకున్నటువంటి వాడే ఈ విధంగా అంటున్నాడు. త్వద్యుక్తోయమను ప్రశ్న యథావద్వదతాంవర విదితం వేదితవ్యం తే స్థిత్యర్థం త్వంతు పృచ్ఛసి. ఆయన చెబుతున్నాడు, మహారాజా ధర్మరాజా, నీ ప్రశ్నలన్నీ యుక్తియుక్తాలుగానే ఉన్నాయా, తెలియవలసిందంతా తెలిసినటువంటి వాడవు నువ్వు, కేవలం నన్ను ఎందుకు అడుగుతున్నావు అంటే లోక మర్యాద గురించి అడుగుతాను. అందుకే ధర్మరాజుతోటి ఎవరైనా వ్యాసుడు సైతము ధర్మరాజుతోటి మాట్లాడడానికి చాలా జాగ్రత్తగా మాట్లాడతారట. ఎందుకంటే ధర్మరాజుకు తెలవనటువంటి ధర్మం లేదు. అలాగే ఆయన ఎప్పుడు కూడా ధర్మ మార్గాన్ని అనుసరిస్తూనే ప్రవర్తిస్తూ ఉంటాడు. అలాగా ధర్మాన్ని పట్టుకునే నిలబడినటువంటి జీవితం కలిగినటువంటి వాడు కాబట్టి ఆయన అంటే ఆ మహర్షులందరికీ కూడా అంత ప్రేమ, ఆయనతోటి మాట్లాడాలని వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. ఆ అంతటి మహర్షి అయినటువంటి మార్కండేయుడు కూడా నీకు తెలవంది ఏం లేదే, నీకు అన్నీ తెలుసు, అయినప్పటికీ కేవలం లోక మర్యాద కోసమే నన్ను అడుగుతున్నావు అంటాడు. అయినప్పటికీ అత్రతే కథయిష్యామి తదిహైకమనాశృణు యథేహాముత్ర చ నరః సుఖదుఖముపాస్నతే. అయినప్పటికీ నువ్వు జాగ్రత్తగా సావధానంగా వినవయ్యా, ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ ప్రాణి సుఖదుఖాల్ని అనుభవించేటువంటి విషయాలన్నీ కూడా నీకు చెప్తాను నేను, జాగ్రత్తగా విను అన్నాడు. నిర్మలాని శరీరాన్ని విశుద్ధాని శరీరిణాం ససర్జ ధర్మతంత్రాన్ని పూర్వోత్పన్న ప్రజాపతి. మొట్టమొదటి ప్రజాపతి అయినటువంటి బ్రహ్మ జన్మించాడయ్యా. ఈ ప్రాణులందరి కోసమని నిర్మలమైనటువంటి పవిత్రమైనటువంటి అనేకమైన శరీరాన్ని సృష్టించాడు. వాటితో పాటు ధర్మతంత్రాలను కూడా ప్రకటించాడయ్యా. అమోఘ ఫల సంకల్పా సువృతా సత్యవాదిన బ్రహ్మభూతా నరా పుణ్యా పురాణా కురు సత్తమా. ఓ ధర్మరాజా, ప్రాచీనమైనటువంటి మానవులు మంచి మంచి వ్రతాలు చేసేవారు వాళ్ళు. అంతేకాదు వాళ్ళు చాలా సత్యనిష్ఠులే ఉండేవారు, ఎల్లప్పుడూ కూడా సత్యాన్నే మాట్లాడుతూ ఉండేవారు. వాళ్ళు సంకల్పాలు ఎప్పుడూ కూడా వ్యర్థమయ్యేవి కావు. వాళ్ళు ఏదైనా ఒక సంకల్పం చేశారంటే అది వాళ్ళందరూ కూడా ఆ సంకల్పం సిద్ధించే వరకు శ్రమించేవారు. వాళ్ళందరూ సిద్ధ సంకల్పులే తప్ప వాళ్ళ సంకల్పాలు ఏవి కూడా వ్యర్థాలు కావు. వాళ్ళందరూ పుణ్యమైనటువంటి వాళ్ళు, పుణ్యాత్ములు, బ్రహ్మస్వరూపులు కూడా, బ్రహ్మజ్ఞానం తెలిసినటువంటి వాళ్ళు. సర్వే దేవైః సమాయంతి స్వచ్ఛందేన నభస్థలం తతశ్చ పునరాయాంతి సర్వే స్వచ్ఛందచారిణః. స్వచ్ఛంద మరణాశ్చాసన్ నరాః స్వచ్ఛందచారిణః అల్పబాధ నిరాతంకా సిద్ధార్థ నిరుపద్రవాః. అప్పటి వాళ్ళందరూ కూడా, అంటే ఆ సత్యయుగము ఆ సమయాల్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగానే ప్ర ప్రయాణం చేసేవారు. ఎక్కడికి కావాలంటే సంకల్పమే వాళ్ళకి, ఇలా ఇక్కడికి వెళ్ళాలి అనుకుంటే అక్కడికి వెళ్ళేయగలిగే వాళ్ళు. ఏ అలాగే వాళ్ళు స్వచ్ఛందమైనటువంటి మరణం కూడా కలిగినటువంటి వాళ్ళు, స్వచ్ఛందంగా వెళ్ళేటువంటి వాళ్ళు. అంతేకాకుండా వాళ్ళు దేవతల దగ్గరికి వాళ్ళకి కూడా వెళ్ళేవాళ్ళు, అలా హాయిగా ఆకాశంలో తిరగలిగేటువంటి వాళ్ళు, మళ్ళీ తిరిగి వచ్చేటువంటి వాళ్ళు. ఇలా వాళ్ళు ఏ విధమైనటువంటి బాధలు కానీ భయాలు కానీ ఉపద్రవాలు కానీ ఏమీ లేనటువంటి వాళ్ళు, సిద్ధమైనటువంటి సంకల్పం కలిగినటువంటి వాళ్ళు. ద్రష్టారో దేవసంఘానాం ఋషీణాం చ మహాత్మనాం ప్రత్యక్ష సర్వధర్మాణం ధాంతా విగతమత్పరాః ఆసన్ వర్షసహస్రీయాః తథా పుత్రసహస్రిణః. అంతేకాకుండా వాళ్ళందరూ కూడా మా పెద్ద గొప్ప గొప్ప మహర్షులను అలాగే దేవతలను కూడా వాళ్ళు చూడగలిగేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఆకాశ మార్గాన్ని కూడా ప్రయాణించగలిగినటువంటి శక్తి కలిగి ఉండేవారు. ఏ సర్వధర్మాలు వాళ్ళకి తెలిసినటువంటివి, వాళ్ళు మంచి నిగ్రహం కలిగినటువంటి వాళ్ళు, ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వాళ్ళు, ఏ విధమైనటువంటి మాత్సర్యము లేనటువంటి వాళ్ళు. వాళ్ళు ఏ అనేకములైన సంవత్సరాలు జీవించేవారు, వేల సంవత్సరాలు జీవించేటువంటి వాళ్ళు వాళ్ళు. అంతేకాదు వేల కొద్దీ పుత్రులు కలిగినటువంటి వాళ్ళు, సంతానం కూడా అధికమైనటువంటి సంతానం కలిగినటువంటి వాళ్ళు. తతకాలాంతరేణ్యస్మిన్ పృథివీతలచారిణః కామక్రోధాభిభూతాస్తే మాయావ్యాజోపజీవినః లోభమోహాభిభూతాశ్చ త్యక్తా దేహైస్తతో నరాః. అయితే తర్వాత తర్వాత అలా కాలం మారుతున్న కొద్దీ ఈ భూలోకంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా కామక్రోధాలకి వసులైపోయారు. అందువలన ఈ కామక్రోధాలకి లొంగినటువంటి వాళ్ళై లోభమోహవశులై మాయలతోటి సాకులతోటి జీవిస్తూ శరీరాన్ని విడుస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళలో ఈ విధమైనటువంటి ఆ అరిషడ్వర్గం అంతా కూడా బయలుదేరింది. అశుభై కర్మభిపాపాః తిర్యంగ్ నిరయగామినః సంసారేషు విచిత్రేషు పచ్యమాన పునఃపునః. మాటి మాటికి అశుభమైనటువంటి కర్మలను ఆచరిస్తూ ఉంటారు వాళ్ళు. పాపాత్ములైపోయి ఈ సంసార జీవితంలో మళ్ళీ పుడుతూ ఉంటారు, మళ్ళీ చస్తూ ఉంటారు, మళ్ళీ పుడుతూ ఉంటారు, చస్తూ ఉంటారు. ఇలాగా పరితపిస్తూ జీవిస్తున్నారయ్యా వాళ్ళందరూ. మోఘేష్ట మోఘ సంకల్పాః మోఘజ్ఞాన విచేతస సర్వాభిశంకినశ్చైవ సంవృత్తా క్లేశదాయినః. వాళ్ళ యొక్క యాగాలు కానీ, వాళ్ళ యొక్క సంకల్పాన్ని కానీ, వాళ్ళ జ్ఞానం కానీ అంతా వ్యర్థమే అవుతుంది. సరైనటువంటి విధంగా ఉపయోగపడట్లేదు. బుద్ధిహీనులే సంచరిస్తున్నారు వాళ్ళు. ప్రతి దానికి కూడా సంశయంతో ఉంటారు వాళ్ళు. సంశయాత్మ వినశ్యతి అని ఆ సంశయంతో బతుకుతూ సంశయంతో చేస్తారు వాళ్ళు. అశుభై కర్మభిశ్చాపి ప్రాయశ పరిచిహ్నితా దౌష్కుల్యా వ్యాధి బహుళ దురాత్మానో అప్రతాపినః. అంతేకాకుండా అశుభమైనటువంటి కర్మలు చేయడం చేత వాటిచే ఎంతసేపు వాటి పట్లే ఆసక్తి కలిగినటువంటి వాళ్ళై వంశభ్రష్టులవుతున్నారు, వ్యాధుల చేత పీడింపబడుతున్నారు, దుష్టమైనటువంటి మార్గంలో ప్రయాణించేటువంటి వాళ్ళు అవుతున్నారు, పరాక్రమహీనులు కూడా అవుతున్నారయ్యా. భవంత్యల్పాయుష పాపాః రౌద్రకర్మ ఫలోదయా నాధంత సర్వకామానాం నాస్తిగా భిన్న చేతస.
ఇంకా వీళ్ళు ఏం చేస్తున్నారు? పాపాత్ములైపోయి దారుణమైనటువంటి కృత్యాలు చేస్తున్నారు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆయుర్దాయం తగ్గిపోతుంది. ఎవరైతే పాపాలు అధికంగా చేస్తూ ఉంటారో వాళ్ళకి ఆయుర్దాయం కూడా తగ్గిపోతూ ఉంటుంది. మనం ఏదో పాపి చిరాయుహు అంటాం. పాపి చిరాయుహు ఏం కాదు, వాడి వాడి కర్మలను బట్టి కొంత ఆయుర్దాయం అన్న ఉంటే ఉండొచ్చు, కానీ వాడికి ఈ పాప పనులు చేయకపోతే ఇంకా ఆయుర్దాయం ఉంటుందన్నమాట. అందువలన పాపాత్మమైనటువంటి దారుణమైనటువంటి పనులు చేయడం వల్ల అల్పాయుర్దాయం కలిగినటువంటి వాళ్ళు అవుతారు. సాత్వికమైన బుద్ధితో బుద్ధితోటి ఎప్పుడూ ధర్మకార్యాలే నిర్వర్తించేటువంటి వాళ్ళందరూ కూడా గొప్ప గొప్ప ఆయుర్దాయం కలిగినటువంటి వాళ్ళు అవుతారు. అలాగే ఇంకా వీళ్ళు ఏంటంటే కోరికలు వీళ్ళకి ఆశాబద్ధులైపోతూ ఉంటారు. వాళ్ళ యొక్క కోరికలకి అభీష్టంగా ఆ కోరికలు తీర్చుకోవడం కోసం అన్నట్టుగా వాళ్ళ యొక్క ప్రవర్తన అంతా ఉంటుంది. నాస్తికులుగా ఉంటారు, మనోభేదం కలిగినటువంటి వాళ్ళుగాను తయారవుతున్నారు. జంతో ప్రేతస్య కౌంతేయ గతి స్వైరిహ కర్మభిః ప్రాజ్ఞస్య హీనబుద్ధ్యశ్చ కర్మకోస క్వ తిష్టతి కస్త క్వస్థస్తత్ సముపాస్నాతి సుకృతం యది వేతరత్ ఇతి తే దర్శనం యచ్చ తత్రాప్యనునయం శృణు. ఓ ధర్మరాజా, మరణం తర్వాత జీవుని యొక్క గతి ఎలా ఉంటుందంటే తాను చేసినటువంటి కర్మలను అనుసరించి ఉంటుందయ్యా. చచ్చిపోయిన తర్వాత ఆ జీవుడి యొక్క గతి అంతా కూడా వాడు చేసినటువంటి కర్మలను అనుసరించే ఉంటుంది. ఎంత జ్ఞానైనప్పటికీ అజ్ఞానైనప్పటికీ తాను చేసినటువంటి కర్మలు ఎక్కడ నిలిచి ఉంటాయి అంటే జీవుడు ఎక్కడ నిలిచి పాపపుణ్యాల ఫలితాలను అనుభవిస్తాడు అని కదా నువ్వు ప్రశ్నించేప్పుడు. మరి ఈ వీళ్ళు చేసినటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడ ఇలా నిలిచి ఉంటాయి, ఎట్లాగ దేహం చాలించిన తర్వాత వాడిని అనుసరిస్తాయి, ఏ ఈ పాపపుణ్యాల ఫలితాన్ని జీవుడు ఎలా అనుభవిస్తాడు అని నువ్వు ప్రశ్న అడిగావు. దానికి సమాధానం చెబుతున్నాను వినవయ్యా. అయమాది శరీరేణ దేవ సృష్టేన మానవ శుభానాం అశుభానాం చ కురుతే సంచయం మహత్ ఆయుషోంతే ప్రహాయేదం క్షీణప్రాయం కలేబరం సంభవత్యేవ యుగపద్యోనో నాస్త్యంతరాభవ. మానవుడు ఏం చేస్తూ ఉంటాడంటే శుభాశుభ కర్మల్ని చేస్తూ ఉంటాడు కదా. ఈ శుభాశుభ కర్మల్ని ఏం చేసుకుంటాడంటే దైవ నిర్మితమైనటువంటి తన యొక్క అంతఃకరణంలో పోగు చేసి నిలుపుకుంటాడు. ఇవన్నీ కూడా ఆయు తీరిన తర్వాత ఈ నశ్వరమైనటువంటి శరీరం అంటే ఈ శరీరం నశించిపోతుంది. ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెంటనే మరొక శరీరంలోకి జీవుడు ప్రవేశిస్తాడు. ఈ మధ్యలో క్షణకాలం కూడా వ్యవధి ఉండదు. ఈ శరీరంలోంచి వేరే శరీరంలోకి వెంటనే ప్రవేశిస్తాడు. ప్రవేశించేటప్పటికి ఏమవుతుంది? తత్రాస్య స్వకృతం కర్మ ఛాయేవా అనుగతం సదా ఫలచ్యత సుఖార్హో వా దుఃఖార్హో వా జాయతే కృతాంత విధి సంయుక్త సజంతుర్లక్షణై శుభై అశుభైర్వా నిరాదానో లక్ష్యతే జ్ఞాన దృష్టిభిః. ఆ నూతనమైనటువంటి శరీరంలో తాను ముందు చేసినటువంటి కర్మ నీడలా అతన్ని పట్టుకుని వస్తూ ఉంటుంది, వెంటాడుతూ వస్తుంది. వెంటాడుతూ వచ్చి ఏం చేస్తుందంటే తగి తగినటువంటి సమయంలో అది ఫలిస్తుంది. ఈ విధంగా జీవుడు ఎప్పుడూ కూడా సుఖదుఖాలను అనుభవించవలసిందే. ఈ జన్మలో కాకపోతే మరో జన్మలో అయినా వాడు తప్పనిసరిగా అనుభవించవలసిందేనయ్యా. యముడికి లోబడినటువంటి ఈ జీవుడు శుభాశుభ కర్మల వలన కలిగినటువంటి సుఖ దుఃఖాన్ని నివారించలేడు. అందువలన ఇది అందరూ జ్ఞానులందరికీ తెలిసిన విషయమే. అందులో అంటే మరణించిన తర్వాత మరలా గర్భవాసంలో పడేదాకా అతివాహికమైనటువంటి శరీరాన్ని ధరించి స్వర్గంలోనే నరకంలోనో కానీ నిలిచి ఉంటాడని మనం స్థూల దృష్టితోటే గ్రహించాలి అది. ఏ కానీ ఏంటంటే స్థూలమైనటువంటి అతివాహిక శరీరాల్లో అనుభవం సమానమే కాబట్టి రెండింటికి తేడా లేదు. అందువలన ఏమవుతుందంటే తప్పనిసరిగా వాడు మళ్ళీ వెంటనే ఈ పాపపు కర్మలు ఏవైతే ఉన్నాయో వీడు చేసిన శుభకర్మలైనా అశుభకర్మలైనా నీడల వాడిని వెంటబట్టి వచ్చి అవి సరైన సమయంలో వాటి ఫలాన్ని వీడికి అందజేస్తూ ఉంటాయి. అందువలన తప్పదయ్యా ఇలా వస్తూ ఉంటుంది అంటూ ఇంకా ఆ మార్కండేయ మహర్షి ఆ ధర్మరాజుకి ఆ ధర్మరాజు అడిగినటువంటి ప్రశ్నలకు అనుగుణంగా అతనికి తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ స్వస్తి.